నమస్తే, నేను మీ సతీష్. ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కలుగులో ఎలకలా దాక్కుని తన ఫేసుల్ని బయటకు పంపిస్తూ ఉన్నారా అనేటువంటి విమర్శలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున ప్రభుత్వం పైన విషం చిమ్మటం, బురద జల్లడమే పనిగా పెట్టుకున్నట్లు పెయిడ్ వ్యక్తుల చేత మాట్లాడిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రభుత్వం పైన జరుగుతున్నటువంటి కుట్రలు ఏమిటి, మరి ఆ రకంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యల వల్ల ఏం సాధించాలని చూస్తూ ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచారు, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు, ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన గడిచిన ఏడాదిన్నర కాలంలో అసలు అసెంబ్లీకి వెళ్ళినటువంటి దాఖలాలు చూడలేదు. ఆయనే నేరుగా ప్రకటించారు తాను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పి. ఈ రోజున అసలు ప్రజల సమస్యల గురించి నేను మాట్లాడతాను, రెండేసి గంటలు ప్రెస్ మీట్లు పెడతాను అని చెప్పేసి అని ఆయన చెప్తూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి ఒంటిమిట్ట అలాగే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాల తర్వాత అనేది ఎవరికీ తెలియట్లేదు. కానీ ఈ రోజున మేధావులు అని చెప్పుకునేటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి ఫేసెస్ లాగా మరి ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వ విధానాలపైన, తాజాగా చూస్తే Vadde Sobhanadreeswara Rao గారు మాజీ మంత్రి, మరి ఆయన ప్రభుత్వ విధానాలపైన చేస్తున్నటువంటి ఆరోపణలు, ఆ విమర్శలు ఎలా చూడాలి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం నాగిరెడ్డిని ఏదో తీసేసినట్టున్నారు. అతను ఏదో పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో పెట్టుకున్నట్టున్నారు. Vadde Sobhanadreeswara Rao గారికి ఇస్తారు అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ రైతు విభాగం ఈయన ఏమైనా డీల్ చేస్తున్నాడా అంటే, సుదీర్ఘకాలం మరి ఆయన పార్లమెంటేరియన్గా ఏది అటు లోక్సభలో ఉన్నాడు, ఇక్కడ అసెంబ్లీలో పనిచేశారు, మాజీ మంత్రిగా ఉన్నారు. అలాంటి Vadde Sobhanadreeswara Rao జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న ఐదేళ్లలో ఎప్పుడన్నా నోరు తెరిచారా? ప్రెస్ మీట్లు పెట్టారా? అంటే ఇప్పుడు ఎప్పుడో అడపాదడప ఒకసారి ఎప్పుడో amaravati రైతుల ఉద్యమంలో కనపడ్డట్టున్నాడు Vadde Sobhanadreeswara Rao. ఇవాళ ఏంటి ఆయనే ప్రధాన ప్రతిపక్షం అనుకుంటున్నారా? ప్రధాన ప్రతిపక్షంగా పో పాత్ర పోషించాల్సిన జగన్మోహన్ రెడ్డి పరారి, పులివెందుల ఒంటిమిట్ట ఓటమేమో కానీ అసలు స్క్రీన్ మీద గాయం కనపడతలా, ప్రెస్ మీట్లు కూడా పెడతలా. అంటే ఇప్పుడు ఫేస్ ఆఫ్ the జగన్గా ఉపయోగపడుతున్నారా? గతంలో మనం చూసాం ఏబీకే ప్రసాద్ గారితో ఆయనతో ఆర్టికల్స్ రాయించేవాడు, లేకపోతే ఏదో ఒకటి సాక్షిలో ఆయనపై ఆయన ద్వారా చంద్రబాబు పైన విమర్శలు చేసేవాళ్ళు. కొమ్మినేని శ్రీనివాసరావు, ఇక ఆయన గురించి మనం చెప్పాల్సిన పనేమీ లేదు. ఒక పీరియడ్లో ఐవైఆర్ కృష్ణారావు గారిని కూడా మరి బ్రహ్మాండంగా వాడుకున్నాడు. ఇప్పుడు ఆ ఈఏఎస్ శర్మ ఆయనతో లేఖలు మళ్ళా కనపడుతున్నాయి అప్పుడప్పుడు. ఇప్పుడు Vadde Sobhanadreeswara Rao ఏంటి అసలు వీళ్ళు? ఇప్పుడు ఈ ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఏర్పడి ఇప్పుడు పద్నాలుగు పదిహేను నెలలు, దెబ్బతిన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతున్నారు, వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు, కేంద్రం నుంచి నిధులు రాబడుతున్నారు, అరాచక శక్తుల్ని అణిచేస్తున్నారు. Four point O Chandrababu four point Ola నాలుగు రకాలుగా ఇవాళ వాళ్ళు నడక సాగుతుంది. జగన్ ఐదేళ్లలో ఏం చేశారు? విధ్వంసం. కనపడలేదా Vadde Sobhanadreeswara Rao గారికి? స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ఆయన మాట్లాడాడు కదా, Visakha Steel Plant Jaganmohan Reddy హయాంలో ఎంత ప్రొడక్షన్ వచ్చింది? ఫర్నెస్లు ఎన్నాళ్ళు మూతపడ్డాయి? వాటి యొక్క ప్రోగ్రెస్ ఎంత ఉంది? కనీసం ముప్పై పర్సెంట్ ఉత్పాదన జరిగిందా? జగన్ ఐదేళ్లల్లో ఇప్పుడు ఆ బ్లాస్ట్ ఫర్నెస్లో ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ మరి వాళ్ళ వస్తుంది వాటి యొక్క కెపాసిటీ. ఏది black furnace one, furnace two, మూడోది కూడా వచ్చేసింది. ఇప్పుడు మూడు ఫర్నెస్లు ఇవాళ నైంటీ పర్సెంట్ దీంతో పనిచేస్తుంటే బ్రహ్మాండంగా స్టీల్ ప్లాంట్ ఇదే రకంగా కనుక ప్రొడక్షన్ ఇస్తే ఇంకా అదే లాభాల బాటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకటి పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు పద్నాలుగు నెలల్లో కలిసింది చూసావా, సింక్ అయింది అక్కడ కూడా. పద్నాలుగు నెలల్లో పద్నాలుగు వేల కోట్లు పెట్టుబడులు ఇవాళ కేంద్రం ఇచ్చింది పదకొండు వేల ఆరు వందల కోట్లు, రాష్ట్రం ఇచ్చింది రెండు వేల ఎనిమిది వందల కోట్లు. విశాఖ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత ఇస్తుంటే కనపడతలేదా? ఇప్పుడు ఒక్క రూపాయి తీసుకురాలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో. ముప్పై మూడు మంది ఎంపీలు ఉండి ఆ రోజు ఎందుకని నోరు తెరవలేదు? స్టీల్ ప్లాంట్ మీద ప్రెస్ మీట్ పెట్టాడా Vadde Sobhanadreeswara Rao గారు? ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, అసలు కొత్త విషయం ఏంటి ఆయన బయట పెట్టింది, అసలు అక్కడ క్యాపిటల్ పెడతానన్నాడంట. స్టీల్ ప్లాంట్ భూముల్లో రాజధాని ఎందుకు పెట్టకూడదు అన్న ముఖ్యమంత్రిని ఇతను ఒక్కడనే చూసా అన్నాడు ఎల్వి సుబ్రహ్మణ్యం. కనపడలేదా వడ్డే శోభనాద్రీశ్వరరావుకి? ఇప్పుడు కుమారస్వామి జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి కేంద్ర ఉక్కు శాఖ మంత్రిని ఒక్కసారన్నా తీసుకొచ్చాడా? ఎన్నికలు రాబోయే ముందు అతను ఎందుకో వెళ్ళాడు అక్కడికి, ఎక్కడికి? విశాఖ. సీఎంగా అతను విశాఖ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ కార్మికులు అక్కడ పద్నాలుగు వందల రోజులుగా ధర్నాలు చేస్తున్నారండి, శిబిరం ఉంది, ఒకసారి వెళ్ళి పరిశీలించండి, వాళ్ళని మాట్లాడండి అంటే స్టీల్ ప్లాంటా అది ఎక్కడుంది అన్నాడంట. ఎవరు ఆ మాట అన్నది? Jaganmohan Reddy. Visakha steel plant పట్ల, ఆ కార్మికుల సంక్షేమం పట్ల అప్పటి సీఎం జగన్ ప్రవర్తన ఎలా ఉంది, ఇప్పటి CM Chandrababu ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, కళ్ళకు కనపడుతుల్లా?
అంటే ఇప్పుడు ఆయనకి ఎనభై తొంభై ఏళ్ళు వచ్చాయి. ఎవరు? Vadde Sobhanadreeswara Rao గారు. జగన్ ఏమన్నాడు? కృష్ణారామ అనుకోమన్నాడా? ఇప్పుడు చంద్రబాబునే కృష్ణారామ అనుకోక నరకానికి పోతావనో ఏదో అన్నటువంటి. ఎవరు నరకానికి పోయేది? చంద్రబాబు, వడ్డే శోభనాద్రీశ్వరరావా? మీకు చంద్రబాబు మీద కక్ష ఉంటే, అక్కసు ఉంటే వేరే రకంగా తీర్చుకోండి, అంతేగాని జనాన్ని నష్టపరిచే చర్యలు చేపట్టద్దండి. రాష్ట్రానికి మరి గండి కొట్టేటటువంటి మాటలు మాట్లాడదు. ఏం కోరుకుంటున్నారు Vadde Sobhanadreeswara Rao? మళ్ళా విధ్వంసం కావాలా? ఈ రాష్ట్రానికి జగనే సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాడా? అరే సుదీర్ఘ రాజకీయ జీవితం గడిపినటువంటి వ్యక్తి, అరే అసలు రకరకాలుగా వీళ్ళు మాటలు, ఏది శర్మ గారు ఆయన మళ్ళా బయటకు వచ్చాడు, ఆయన విశాఖ నుంచి ఆయన కూడా లేఖలు బిగించేశాడు. ఇప్పుడు ఏదో దీని గురించి కూడా మాట్లాడాడు, షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ గురించి అంటాడు, లేకపోతే కరేడు రైతుల గురించి అంటాడు, ఇండోసోల్ గురించి మాట్లాడాడు.
ఇండోసోల్
నోట్లో బెల్లం కొట్టుకున్నారా ఏంటి? ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు షిర్డీ సాయి ఎలక్ట్రికల్ గురించి మాట్లాడా? ఇండోసోల్ గురించి మాట్లాడా Vadde Sobhanadreeswara Rao? అరే ఆ రోజు అసలు తెలుగుదేశం పార్టీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పయ్యావుల కేశవ్, చంద్రబాబు అసలు అందరూ ఎన్ని లేఖలు రాశారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అసలు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని డిసైడ్ చేసిందే ఇండోసోల్ అంట, షిరిడి సాయి అంట. ఎవరా విశ్వేశ్వర రెడ్డి? అవినాష్ రెడ్డి బంధువు అన్నారు, రకరకాలుగా జరిగింది, బినామీ అన్నారు. అప్పుడు నోరు తెరవని వడ్డే ఇప్పుడు నోరు తెరుస్తున్నారంటే ధ్వజమెత్తుతున్నారు, దుమ్మెత్తి పోస్తున్నారు. ఈ వయసులో అవసరమా ఇవన్నీ? ఒకటి నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వండి, కాదనం. ఏదో ట్వంటీ ట్వంటీ ఎలక్ట్రిసిటీ బిల్ గురించి కూడా ఏదో మాట్లాడినట్టున్నాడు. ఎన్నిసార్లు పెంచాడు జగన్మోహన్ రెడ్డి కరెంటు ఛార్జీలు?
ట్రూ అప్ ఛార్జీలు.
తొమ్మిది సార్లు పెంచాడు. ఏది పోతూ పోతూ కూడా రెండు సార్లు ఆయనే సంతకం పెట్టిపోయాడు. జస్టిస్ నాగార్జున రెడ్డి జగన్ నియమించినటువంటి ఈఆర్సీ చైర్మన్ ఏం చేశాడు? జగన్ ఓడిపోయాడు కదా అని చెప్పి ఆయన కూడా కచ్చేబట్టి ఆ పోయేవాడు కాస్త ఒక రెండు వాటిపైన సంతకం పెట్టిపోయాడు. అంటే పదకొండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కానీ సాక్షి ఏమని రాస్తుంది? జగన్మోహన్ రెడ్డి ఏమని విమర్శిస్తాడు? కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు చంద్రబాబు, పన్నెండు వేల కోట్లు పెంచాడు అంటాడు. ఈ పన్నెండు వేల కోట్లు కూడా నీయే స్వామి, నువ్వు పోతూ పోతూ నువ్వు నియమించిన ఆయన పెట్టిన సంతకం, వీళ్ళు పెంచింది కాదు.
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి దిగిపోయాడు, ఆయన ముఖ్యమంత్రిగా లేడు. కానీ ఆయన నిర్ణయాల యొక్క చెడు ఇంకా దాని ఫలితం ప్రజల మీద పడుతూనే ఉందంటానికి ఇదే ఉదాహరణ. ఏది? ఈ కరెంటు బిల్లులు, దాని గురించి రకరకాలుగా మాట్లాడతాడు, కరేడు రైతుల గురించి మాట్లాడతాడు. వావ్, మామూలుగా లేదు. అటు సిపిఎం ఒక రకంగా మాట్లాడుద్ది శ్రీనివాసరావు గారు, ప్రజాశక్తిలో మనం చూసాం వచ్చే కథనాలు. అంటే అటు సిపిఎం, ఇటు ఈ వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి మేధావులు, కుహనా మేధావులు అంటారో మరేమో, లేకపోతే ఆ శర్మ గారు మొత్తానికి జగన్ అసలు ఎట్లా కొట్లా మళ్ళా సీఎం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారా? Beware of these pseudo scholars. Dogs అనకూడదు, తప్పది, అది వేరు. గేట్ల దగ్గర పెట్టే బేరు అది బోర్డు వేరు. ఏమని పెడతారు? బాగా సంపన్నులు, కుబేరులు, వాళ్ళ పోష్ బిల్డింగ్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళ గేటు దగ్గర ఏమైనా బోర్డు ఉంటుంది?
Beware of dogs,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ దగ్గర మరి నువ్వు ఆ బోర్డర్లో ఏ బోర్డు పెట్టాలంటావు? అన్నీ నాతో చెప్పిస్తానండి. Be beware of pseudo scholars అని పెడతారా?
pseudo scholars. Thank you.